హలో హాయ్ అండి. ఈరోజు మనం హిందూపూర్ టు హిందూపూర్ టు ఇక్కడ హిందూపూర్ టు కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, హిందూపూర్ to Kalyandurg bus route bus route Kalyandurg to Hindupur to Kalyandurg bus route. Hindupur Parigi bus stand, Parigi bus stand ఇక్కడ బస్సెస్ ఉంటాయి. ఇక్కడ హిందూపూర్ కేఎల్ రోడ్డు మీదుగా వచ్చేసి రెండు కిలోమీటర్లు మోతుకపల్లి, మోతుకపల్లి వచ్చేసి మోతుకపల్లి మీదుగా మోతుకపల్లి, కావులూరుపల్లి, సేవామంది, సేవామంది, గుట్కే గుట్కొడికేపల్లి, గుట్కొడికేహల్లి, అంబేద్కర్ నగర్ మీదుగా పరిగికి వెళ్తున్న బస్సు. ఇది పరిగి చెరువు, పెద్ద చెరువు, మడకశిర వచ్చేసేసి హైవే, హొషనపల్లి మీదుగా ఇంకో కొంచెం కల్మరి, కల్మరి మీదుగా ఇట్లా వెళ్తున్న బస్సు. కల్మరిది వీరికెత్తమ్మ తల్లి ఉంటుంది కల్మరిలో. Highway route Hindupur to Madakasira route, ఇది బస్ రూటు. చిత్రం అనే ఊరు.
మడకశిర మడకశిర వచ్చేస్తుంది అర్ధ గంట ముప్పై కిలోమీటర్లు.
నాగలికి
ఇక్కడ వచ్చేసి మడకశిర, ఇది వచ్చేసి మడకశిర ప్రాంతం.
డ్రమ్ముకే డ్రమ్ముకే తల నీళ్ళు, పసుపు నీళ్ళు వేసి పైపులో అన్ని దేవుళ్ళకి కడిగి
మడకశిర
ఒకదానికి కడిగేకి అయ్యలే కదా, పైపులో వేస్తే అన్నిటికీ సరిపోతుంది.
ఇటువైపు ఇటువైపు పోతాం. ఇటువైపు పోతే
దాంట్లో జాగాలు ఉండాలి కదా కడిగేకి.
పెనుగొండ రూట్ ఇట, ఇటువైపు మధుగిరి వయా అమలాపురం రూటు ఇట్లా వెళ్తాం. ఇటువైపు పోతే పాగోడ రూటు, ఎటు ఆపి బస్ స్టాండ్ వస్తుంది. ఇటు A P bus stand Madakasira. Hindupur route ఇదంతా హిందూపురమే. అక్కడ రండి పాగోడ రూటు ఇది, Madakasira to Pavagada route.
Rice.
Hello guys, మన పాగోడలో ఇది వచ్చేసి కొత్తగా రైల్వే, ఇది వచ్చేసి రైల్వే ప్రాజెక్ట్ పక్కలోనే ఉంటుంది. పాగవాడ కర్ణాటక సైడు పాగవాడ వచ్చేసి ఈ పక్కలోని మన బళ్ళారి టు తుమ్కూరు రూట్ ఉంది, రైల్వే ట్రాక్ నడుస్తుంది. ఇది వచ్చేసి Pavagada route forty five bus stand నాలుగు వందల ముప్పై రెండు రోడ్డు చూడండి ఇచ్చినారు. కళ్యాణ్ దుర్గం టు మడకశిర రూటు మరియు Hindupur to Pavagada route bus route forty kilometres. Same ఇట్లా పోతాయి బస్సులన్నీ. హిందూపూర్ టు కళ్యాణ్ దుర్గం బస్సులన్నీ ఇట్లా వెళ్ళేది. చూడండి పొలాలు ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి పాగవాడ వచ్చేసి ఇక్కడ నేను Pavagada route, Pavagada bus bus stand ఇది చూపిస్తాను ఉండండి. ఇక్కడ ఉంది చూడండి పాగవాడ బస్ స్టాండు. ఇది వచ్చేసి పాగవాడ యాభై కిలోమీటర్ టు హిందూపూర్ టు పాగవాడకి.
బళ్ళారి రూట్ ఇది. ఇట్లా పోతే చిక్కబళ్ళాపురం పాగోడ నుండి ఇటువైపు ఈ ఆర్చ్ దగ్గర ఇట్లా పోతే చిలికేరి పోతారు. ఇది వచ్చేసి మా కరి నాయక్ నాయక సర్కిల్ అంట. ఇది వచ్చేసి ఇక్కడ పోతే చిలికేరి రూట్ ఇది. పాగోడ నుండి మనం ఇట్లా వెళ్తాం. చూడండి, ఇదంతా రైల్వే స్టేషన్ భాగమే. ఈ పక్క సైడ్ అన్ని బస్ రూట్ అండి, రైల్వే రూట్ కాదు ఇది, బస్ రూటు. చూడండి పాగోడ దగ్గర ఎంత పొలాలు ఉన్నాయి, ఇక్కడంతా చెరువు అండి ఇది. చూడండి పక్కన రైల్వే ట్రాక్ కొత్తగా రెడీ అవుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, బాగుంటుందండి. పంటలన్నీ బాగుంటాయి చూడండి. టోల్ అనేది ఇది వచ్చేసి టోలు. బళ్ళారి రూటు దొడ్డహల్లి. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ ఇక్కడ ఉన్నది, దొడ్డలహల్లి అనేసి దొడ్డలహల్లి వచ్చాము. కానీ డెబ్బై కిలోమీటర్లు. ఇక్కడ పా ఇక్కడ వచ్చేసి ఆంధ్ర టు పాగోడ, అదే బెంగ కర్ణాటక మరియు ఆంధ్ర బార్డర్ అనేది, కర్ణాటక మరియు ఆంధ్ర బార్డర్ అనేది.
చూడండి కంబదూరు, ఇది కంబదూరు రైల్వే స్టేషన్ ఇటువైపు. అంటే కొత్తగా రెడీ అవుతాను వర్క్స్ ఇక్కడ. ఇది వచ్చేసి కంబదూరు, కంబదూరు ఇటువైపు పోతే ధర్మవరం సైడ్కి వెళ్తాం, బేలూరు ధర్మవరం సైడు. ఈ కంబదూరు దగ్గర Kambadur bus stand, police station, పెద్ద పెద్ద ఊరండి ఇది. తర్వాత బైపాస్, ఇదంతా మనం బైపాస్లో ఉన్నాం. బస్సులన్నీ ఇట్లా వెళ్ళేది. బళ్ళారి రూటు, కంబదూరు చెరువు. ఇది వచ్చేసి కంబదూరు చెరువు. ఇది వచ్చేసి కదిరిదేవరాపల్లి రైల్వే స్టేషన్, అక్కడ నుంచి రండి. ఇది వచ్చేసి కదిరిదేవరాపల్లి. ఇక్కడ నుంచి ముందు ప్యాసింజర్ ఉండే, ఇక్కడ నుంచి తిరుపతికి. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ కదిరి దేవరాపల్లి నుండి తిరుపతికి రైల్వే మార్గం ఉంది. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కళ్యాణదుర్గం రూటు. వంద కిలోమీటర్లు దాదాపుగా. కళ్యాణదుర్గం మడకశిర రూటు మరియు బళ్ళారి రూటు. మంచి మంచి పొలాలన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ కళ్యాణదుర్గం. మొత్తానికి కళ్యాణదుర్గానికి వచ్చేసాము. ఇంకా ఐదు ఆరు కిలోమీటర్స్. ఇది వచ్చేసి బైపాస్ అన్నమాట. ఇట్లా వెళ్తే ఇక్కడ వస్తాం. మనకు ఎంట్రన్స్లోనే బస్ స్టాండ్ ఉంటుంది. ఇదిగోండి రూటు, ఒక రూటు ఇట్లా, ఇంకొక రూట్ ఇట్లా వెళ్తుంది, ఇంకొక రూట్ మనం చిన్న హిందూపురం రూటు.
కళ్యాణ్ దుర్గం కళ్యాణ్ దుర్గం వచ్చేసామండి. కళ్యాణ్ దుర్గానికి బస్ రూట్లో ఉంది bus stand. Bus stand.